హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. నిన్న ఫిబ్రవరి 14న కర్ణాటక బెంగళూరులో ఉంటాను నేను. ఇక్కడ మారతహళ్లిలో వినాయక అని థియేటర్ ఉందండి. ఇంతకుముందు తులసి అనే థియేటర్ కూడా ఉంది, దాన్ని పడగొట్టేశారు. వినాయక, తులసి వీటిల్లో మ్యాక్సిమం తెలుగు సినిమాలు మనకి ప్రీమియర్స్ కానీ, ఫస్ట్ డే ఫస్ట్ షో అంటే ఎర్లీ మార్నింగ్ షోస్ కానీ అలా పడుతుంటాయి. నిన్న ఊరి పేరు భైరవకోన ప్రీమియర్స్ వేశారండి. యాక్చువల్గా ఫిబ్రవరి అంటే రేపు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. అయితే 14నే పెయిడ్ ప్రీమియర్స్ పెట్టారు. సో నేనైతే వెళ్ళాను. మీకు తెలిసిందే, ఏ సినిమా రిలీజ్ అయినా పర్సనల్ ఒపీనియన్ అంటూ నేను నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను, సినిమాకి వెళ్తాను. సినిమా అంటే ఇష్టం అండి, సినిమా అంటే ప్రాణం, వదులుకుంటామని చెప్పండి. సినిమా బాగున్నా బాగలేకపోయినా, కష్టం ఉన్నా లేకపోయినా చూస్తాం, చూడాలి కూడా. ఎందుకంటే అన్ని ఇండస్ట్రీలను ఆదరిస్తున్నట్టే సినిమా ఇండస్ట్రీ కూడా మంచి ఆదరణతో హ్యాపీగా హై స్టేజ్కి వెళ్ళాలనేది కొంతమంది కోరికలో నా కోరిక ఒకటి. అయితే సినిమా గురించి చెప్పాలి అంటే సినిమా అయితే నాకు బాగానే ఉందనిపించింది. సింపుల్ చెప్తున్నాను, ఎందుకంటే VI ఆనంద్ ఈ సినిమాకి దర్శకుడు. VI ఆనంద్ ఫస్ట్ నుంచి చూస్తే మనోడు సందీప్ కిషన్తోనే టైగర్ అనే మూవీ తీసినాడు. టైగర్ కానీ, డిస్కో రాజా కానీ, దానికంటే ముందు ఎక్కడికి పోతావు చిన్నవాడ కానీ, ఒక్క క్షణం కానీ, అదే అండి అల్లు శిరీష్తో తీసింది. ఇలా ఏ సినిమా చూసినా కూడా ఒక సినిమాకి ఒక సినిమాకి సంబంధం లేకుండా అన్నీ చాలా వేరియేషన్స్తో మనోడు స్క్రిప్ట్లు రాసుకుంటాడు, ఆ డైరెక్షన్ చేస్తాడు, మనకు తెలిసిందే. అయితే అతని స్క్రీన్ ప్లే తగ్గట్టుగా కొన్ని కొన్ని ఉండకపోవడం వల్ల కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, కొన్ని సినిమాలు అంత ఎక్కువగా హిట్ అవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్ రవితేజ గారి డిస్కో రాజా ఉంది, concept wise excellent concept, but screenplay పరంగా పోయింది. ఇప్పుడు మళ్ళీ సందీప్ కిషన్తో మనోడు కొలాబరేట్ అయ్యి ఈ ఊరి పేరు భైరవకోన అని తీశారు. ఇది ఆల్మోస్ట్ 1 year కిందటే తానానే తానానే ఒక పాట కానీ, మంచి మంచి పాటలు, అంటే 2 పాటలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. అప్పటి నుంచి VI Anand fantasy, VI Anand fantasy అని మనోడు చెప్తూనే ఉన్నాడు. ఏంటి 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 విరూపాక్ష రాకముందు ఇదంతా ఎలా ఉండిందంటే హర్రర్ కామెడీ జోనర్లో ఉండింది. రాఘవ లారెన్స్ అప్పటి నుంచి మొదలుపెట్టాడు ముని అని, తర్వాత కాంచనా అని, అంటే నవ్విస్తూ భయపెడుతూ ఆయన ఒక టైప్ ఆఫ్ ఫార్మేట్ తీశాడు. దాని నుంచే ప్రేమ కథా చిత్రం అని చాలా వచ్చాయి. అయితే ఎప్పుడైతే రీసెంట్గా విరూపాక్ష వచ్చిందో, మన సుకుమార్ రైటింగ్స్ విరూపాక్ష బాబోయ్, అప్పటి నుంచి హర్రర్ పిక్చర్ అంటే స్ట్రైట్ మూవీ. దానికంటే ముందు మసూదా కూడా వచ్చింది. మసూదా కూడా మనకు తెలుసు, స్ట్రైట్ కామెడీ గీమిడీ ఏమి ఉండదు. కానీ మళ్ళీ VI ఆనంద్ కొంత కామెడీ ఎంచుకొని హర్రర్ కామెడీకి వెళ్ళారు. ఫ్యాంటసీ అంటేనే కంప్లీట్గా మన బుర్రలో ఏది తోస్తే అది. ఎస్, ఫ్యాంటసీ వరల్డ్, అసలు సినిమా అంటేనే సినిమాటిక్ లిబర్టీ తీసుకుంటాము, మనకి ఏది అనిపిస్తే అది చూపిస్తాం, చేస్తాం. బట్ అది జనాలకు నచ్చాలి కదా అనే ఆలోచనలో మాత్రం కొంతమంది ఉంటారు, కొంతమంది ఉంటారు. కానీ VI ఆనంద్ మాత్రం ప్రతిసారి మంచి మంచి స్క్రిప్ట్స్ తీసుకుంటారు, బాగానే ఉంది. కానీ ఆ స్క్రీన్ ప్లేలో అటు ఇటు తేడా కొడుతుంది. ఈ సినిమాకి వేరే రైటర్స్ని కూడా పెట్టుకున్నారు, డైలాగ్స్ కూడా రాయించుకున్నారు. సందీప్ కిషన్ మనకు తెలుసు, మోస్ట్ అండర్ రేటెడ్ యాక్టర్లో సందీప్ కిషన్. సందీప్ కిషన్ అన్న పాపం చాలా కష్టపడతాడు, కానీ ఆ అన్నకి ఎక్కువ శాతం దరిద్రమే వెనకాల వెంటాడింది. ఎంత కష్టపడి యాక్ట్ చేస్తాడో, కొత్త కొత్త కథలతో వస్తాడో, ఏ ఒక్క కథకి ఇంకొక కథకి అసలు డిఫరెన్స్ ఉండదు, చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఎందుకంటే రొటీన్ కథలు తీసుకొని రొటీన్ ఫార్మేట్లో సందీప్ కిషన్ అన్న వెళ్ళాడు. అయినా కూడా ఎందుకో ఆయనకి మంచి హిట్ పడట్లేదు. కానీ ఈ VI ఆనంద్ ఈ సినిమా కూడా యావరేజ్ అబోవ్ యావరేజ్ కిందే వచ్చే స్టేజ్ని తెచ్చారు VI Anand. ఫస్ట్ హాఫ్ అంతా బాగానే ఉంటుందండి. సెకండ్ హాఫ్ దగ్గరకు వచ్చేటప్పటికి కొంత కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్, మరి అదే ఓల్డ్ ఏజ్ లవ్ సీన్స్ అవన్నీ కొన్ని రాసుకొని ఆయన తగ్గించాడేమో అని చెప్పేసి కొంతమంది, అంటే నాతో పాటు ఈ సినిమా చూసిన వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు అన్నారు. బట్ ఓవరాల్గా చెప్పాలంటే కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఇందులో వెన్నెల కిషోర్ కామెడీ కానీ, మన హర్ష ఉంటాడు, హర్ష మనకి కామెడీ చేస్తుంటాడు కదా, వైవా హర్ష, అతని కామెడీ కానీ ఓవరాల్గా బాగానే ఉంది. అయితే సందీప్ కిషన్ అన్న ఆయన యాక్టింగ్ గురించి మనం సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. పెద్దమ్మ అని ఒక ఆమె యాక్ట్ చేసింది, అది బాగానే ఉంది. మధ్య మధ్యలో ఆ ట్విస్ట్లు కానీ, చెప్పాలంటే ఇంటర్వెల్ ట్విస్ట్ చాలా చాలా బాగుంది. మనం ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయము అలాంటి ట్విస్ట్. ఊరి పేరు భైరవకోన అని పెట్టుకొని గరుడ పురాణాన్ని లింక్ చేస్తూ అందులో ఉన్న పేజెస్ అని చెప్పి అన్నీ చెప్పి ట్రైలర్లో బాగా చూపించారు. బట్ ట్రైలర్ చూపించినంత సూపర్గా సినిమా లేదు అనేది కొంతవరకు ఆలోచన. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సందీప్ కిషన్ గారి ప్రీవియస్ మూవీస్తో పోలిస్తే ఈ ఊరి పేరు భైరవకోన చాలా బాగుంది. VI ఆనంద్ గారి ప్రీవియస్ మూవీ డిస్కో రాజాతో పోలిస్తే ఇది చాలా చాలా బాగుంది. ఎందుకంటే రవితేజ్ అన్న ఏ సినిమాలో నటించినా కూడా ఆయన ఎఫర్ట్స్ ఆయన ఇస్తాడు. బట్ సినిమా డైరెక్టర్ సరిగ్గా చేయకపోతే ప్రాబ్లం హీరోలది కాదు కదా. ఈ సందీప్ కిషన్ కూడా ఆయనకి ఇచ్చిన క్యారెక్టర్లో ఆయన చాలా బాగా చేశాడు. ఫైనల్గా మళ్ళీ చెప్తున్నా, ఎక్కడే కానీ బూతు లేదు, ఎక్కడే కానీ వల్గర్ డైలాగులు మాటలు ఏమీ లేవు. ఎవరికి ఇచ్చిన క్యారెక్టర్లో వాళ్ళు చాలా కష్టపడి చేశారు. గ్రాఫిక్స్ కూడా పర్లేదు, బాగానే అనిపిస్తుంది. అట్ the same time Satyanand ఎవరో ఉన్నారంట మ్యూజిక్ డైరెక్టర్, ఈ మ్యూజిక్ కూడా చాలా చాలా బాగుంది అనిపించింది. మీరు మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే కొంత డల్ అయినట్టు అనిపిస్తుంది తప్ప ఓవరాల్గా సినిమా చాలా, అంటే నాకైతే నీట్గా నచ్చింది. మరీ సూపర్ తోపు చాలా ఎక్సలెంట్ అని చెప్పకపోయినా నచ్చింది. ఊరికేనే నెగిటివ్ రివ్యూస్ అన్నీ నమ్మొద్దండి. ఆల్రెడీ సినిమా పోయిన సినిమాలకి నెగిటివ్గా ఎలాగో ఇస్తారు. మరి ఇలాంటి సినిమాల్ని కొంత మౌత్ పబ్లిసిటీతో, మౌత్ టాక్తో మనం కొంత ఎంకరేజ్ చేయగలిగితే, ఎందుకంటే కొత్త కాన్సెప్ట్లు వస్తేనే కదా కొత్త కొత్త డైరెక్టర్స్కి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీసుకునే VI ఆనంద్ లాంటి వాళ్ళకి ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇంకా బాగా పనికొస్తుంది, ఇంకా మంచి సినిమాలు తీస్తారు. అట్ the same time Sandeep అన్నకి ఖచ్చితంగా మంచి హిట్ పడాలి. ఎందుకంటే చాలా కష్టపడతారు. ఏదో చోటకే నాయుడు, అల్లుడు అది ఇది అని పక్కన పెడితే ఆయన ఫస్ట్ సినిమాల నుంచి విలన్గా చేయమన్నా చేస్తారు. ప్రస్థానం మీకు సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్థానం ఎలా ఉంటుందో ఆయన యాక్టింగ్ చాలా చాలా వేరియేషన్స్ చూపిస్తారు. బట్ కొన్ని కొన్ని సినిమాలు అనుకున్నంత స్థాయిలో వెళ్ళలేదు, చాలా డల్గా ఉన్నారు. లాస్ట్ మైఖేల్ కూడా ఆయనకి అంటే వాళ్ళు ఊహించినంత స్థాయిలో లేదు, ఆల్మోస్ట్ ఫ్లాప్ టాకే ఉంది. అందుకని ఆ సినిమా కూడా అలాగే ఉంది. కష్టపడడంలో మాత్రం సందీప్ అన్నకి ఎటువంటి అంటే ఇది తీసుకోడు. ఈ సినిమాకి నేను తక్కువ కష్టపడాలి, ఇంకో సినిమాకి ఎక్కువ కష్టపడాలని ఉండదు. ప్రతి సినిమాకి అలాగే కష్టపడతాడు. ఈ సినిమాకి కూడా కష్టపడ్డాడు. మీరందరూ ఫ్యామిలీతో వెళ్ళండి. మరీ భయంకరమైన దయ్యం సీన్లు, విపరీతంగా పిల్లలు భయపడేంత దయ్యం సీన్లు అయితే, ఎందుకంటే అలాంటి సీన్లు ఉంటే ఏ రేటెడ్ ఇస్తారు కదా, అలా ఏం లేదు. జనరల్గా సినిమా నీట్గా ఉంది, వెళ్ళి చూడండి. మీ పర్సనల్ ఒపీనియన్తో కంపేర్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి సినిమాల్ని ఎంకరేజ్ చేస్తేనే మంచి మంచి కాన్సెప్ట్ వస్తాయి. మరీ దారుణంగా ఉంది, బోరు కొట్టిస్తోంది, తలకాయ బొప్పి కట్టింది, తలకాయ కొట్టుకుంటున్నాం రా సినిమా థియేటర్లో అనేంత దారుణంగా అయితే లేదు. కొంత ఎంకరేజ్ చేద్దాం, చూద్దాం.